రెండు వేల ఏడు వందల యాభై కరెక్ట్ చెప్పామమ్మా, పోతిపోయింది. కానీ ఇప్పుడు ఎంత వచ్చింది అంటే ఎంత పెరిగింది?
ఇది లేట్ అయిన పర్లేదు. రెండు వేల ఐదు వందల యాభై.
ఒకేసారి ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచారు. ఎవరు పెంచారు? ఆ అది లెక్క, చంద్రబాబు నాయుడు. ఇంతకుముందు రెండేసి వందలు పెంచారు, ఇప్పుడు ఒకేసారి వెయ్యి రూపాయలు, నాలుగు వేలు. మీకు బాగా నూరేళ్ళు చూసుకుంటారులే మీ ఇంట్లో, మరి తిరుగులేదు మీకు. సరే అయితే డబ్బులు ఇవ్వండి, చేతికి అందించండి. వాళ్ళు మళ్ళీ బ్యాంకుల్లో అంటే తీసుకోవడాలు, ఆన్లైన్ లో బటన్ నొక్కితే మళ్ళీ అవి తీసుకోవడాలు, ఇవన్నీ బోల్డ్ ఇబ్బంది అవుతుంది.
లోకమే
ఏమి డబ్బులే ఇస్తే వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు, వాళ్ళ చేతికే ఇస్తే శుభ్రంగా కొడుకు కోడళ్ళు అందరూ శుభ్రం చూసుకుంటారు అనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు మాట ఇచ్చారు.
చూడమ్మా.
ఏంటి మాట ఇచ్చారు? నేను గవర్నమెంట్ వస్తే ఏప్రిల్ నుండి నాలుగో నెలల నుండి వెయ్యి రూపాయలు పెంచుతానన్నారు ఒకేసారి. ఆటిలా పెంచుకుంటూ పోతానని రెండేసి వందలు రెండేసి వందలు కాకుండా ఆ ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచుతూ గతంలో ఏడు వేల రూపాయలు నీకు అందిపోయింది కదా మొన్న కిందటి నెల.
చల్లేసి బోనస్.
ఆ సో ఇక నీ నెల నుండి నాలుగు వేల రూపాయలు ఒకేసారి వెయ్యి పెంచాను.
జూను.
అది లెక్క లెక్కెట్టు, ఒకటి రెండు మూడు నాలుగు వేల రూపాయలు, సరేనా?
నాలుగు వేలు వస్తుంది. నాలుగు.